అందరికీ నమస్కారమ్మా. ఈ ధనుర్మాసం అంటే కొద్దిగా ఇంపార్టెన్స్ ఏంటండి దీని గురించి యాక్చువల్గా ధర్మార్థ కామ మోక్షాలని అంటే మూడు, ధర్మము, అర్థము, కామము, మోక్షం. ఈ ధర్మార్థ కామ మోక్షాల గురించి ఎలా ఉండాలి, మను ధర్మం అనేది ఎలా ఉండాలి, మనుశాస్త్రం అంటే మను ఎవరు, మను అంటే ఈ ఇండియన్ పీనల్ కోడు, ఈ సిఆర్పిసి, ఐపీసీ రాకముందే భారతదేశ నాగరికత చట్టాలు అంటే ధర్మం ఏంది, అధర్మం ఏంటి, న్యాయం ఏమిటి, చట్టం ఏంటి అనేటి నిర్వర్తించినటువంటి మహానుభావుడు మను. మను ధర్మమే ఇప్పుడు కూడా రాజ్యం వెళ్తుంది. అలాంటి ధర్మాన్ని కాలయాప అంటే క్రమ క్రమక్రమంగా వచ్చే క్రమంలో ఇప్పుడు ధనుర్మాసం అంటే స్వామివారు ఏ అవతారాలు ఎత్తాలి, ఆయన విశిష్టత ఏంది అని ప్రార్థన చేసుకోవటం, మనసులో ఆచరించుకోవటం. పర్పస్ అంటే ఆచరించుకోవటం. ఎవరైనా ఆచరి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మన మనస్ఫూర్తిగా మనమే ఆచరించుకోవచ్చు. దీంట్లో ధర్మార్థ కామ మోక్షాల్లో ధర్మం అంటే ఏంది, అధర్మం అంటే ఏంది, కామం అంటే ఏంది, మోక్షం అంటే ఏంది అనేది మనము నిర్వర్తించాలి. అర్థమైందమ్మా? ఈ ధర్మాలని సూక్తిగా అంటే ఇక్కడ ఈ ఎండ మన భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అయిద్దాం సిక్స్టీన్త్ నుంచి, అంటే భీష్మ ఏకాదశి తర్వాత స్టార్ట్ అయితే వైకుంఠ వైకుంఠ ఏకాదశి తర్వాత ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అయింది.
జై శ్రీమన్నారాయణ.
భీష్ముడు మరణించిన రోజు ఆయన సహజ సిద్ధ మరణుడు అనమాట.
నేను చెప్పింది కరెక్టేనా?
ఆయన ఎప్పుడు కోరుకుంటే అప్పుడు మరణం వస్తుంది.
కాదు, కొన్ని పొరపాట్లు ఉన్నాయి.
ఆయన అంతగా ఆయన చావు లేదు.
ఏం పొరపాట్లు ఉన్నాయి?
ఆయన కోరుకున్న రోజే,
వైకుంఠ ఏకాదశి.
ఆయన కావాలనుకున్న రోజే చావు వస్తుంది. ఎందుకు అలా వచ్చిందంటే ఆయన ఆ జన్మ బ్రహ్మచారి, ఆ జన్మ బ్రహ్మచార్యాన్ని పాటించినటువంటి వ్యక్తి. అందుకనే అతనికి ఆ జన్మ బ్రహ్మచారం అంటే ఇప్పుడు గృహస్థుడు కూడా బ్రహ్మచర్యాన్ని పాటించవచ్చు. గృహస్థుడు కూడా ధర్మార్థ కామమోక్షాలతో గృహస్థులు అంటే మనందరం కూడా గృహస్థులమే. గృహస్థులు కూడా బ్రహ్మచర్యాన్ని పాటించడం అనేది ఎలా, ఎందుకు పాటించాలి, ధర్మం అంటే ఏంది, అర్థం అంటే ఏంటి, కామం అంటే ఏంది, మోక్షం అంటే ఏంది అని చెప్పేసి ఇతిహాసాలు ఇతిహాసాలు అంటే పురాణ గ్రంథాలు ఘోషిస్తున్నాయి. దాని ప్రకారమే మన వైదిక నాగరికత, వైదిక విశిష్టత, మనుధర్మం విరాజిల్లేదనమాట. ఆ సందర్భాల్లో వచ్చినటువంటి ధనురేకాశి సందర్భంగా మీ అందరికి కూడా మంచి జరగాలి.
మంచి అందరి ఇళ్లలో సుఖ సంతోషాలు ఉండాలి, ఎలాంటి కష్టాలు నష్టాలు ఉండకూడదు. అదేవిధంగా ఎలాంటి నష్టం జరగకూడదు, ఎలాంటి బాధలు జరగవద్దు. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ఆ వైకుంఠవాసుడు మీ అందరినీ కూడా ఆ వైకుంఠవాకుడు వై ఆ వైకుంఠవాసుడు రక్షించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా యొక్క నమస్సుమాంజలమ్మ.